గుండెల్లో గుడి కడతాం, గుండెల్లో గుడి కడతాం, పోరు దండం పెడతాం. కాబట్టి సార్కు నాకు ఇష్టమైన ఒక పాట పాడించుకుంటారు అప్పుడు. అంటరాని దాని వంటి ఈ లోకం కంట నీరెందుకే కాటమ్మ, కర్మకాండల కాడ పిండాలను ముట్టే కన్నుల ఆత్మవు నీవమ్మ. కాటమ్మ, ఓ కాటమ్మ, కలత చెందకే. కాటమ్మ, ఎగిరే పక్షులలో దళిత జాతి నీదమ్మా. Thank you, thank you very much.
Anjanna చెప్పింది వాస్తవం. మా పేర్లు అంటే సరే పక్కకు పడేస్తే, ఆ?
సారీ, వరంగల్ సీనన్న పెద్దన్న మర్చి, అంటే వెనకకున్న వాళ్ళు మర్చిపో, సీనన్న పేరు కూడా లేదు. అంటే ఎవరెవరి పేర్లు లేవో వాళ్ళు నిజమైన ఉద్యమకారులని మాత్రం గుర్తించు దయచేసి.
అదే ఇప్పుడు ఈయన ఉన్నది రాస్తే మా ఇంటికి వచ్చిపోయిండు వి ప్రకాష్ వచ్చి, తెలంగాణ అంటేనే నువ్వే, నువ్వు లేని తెలంగాణ ఎక్కడిది, తెలంగాణకు మారు పేరు ముచ్చర్ల సత్యన్న అని కాలు మొక్కి రోజంతుండి మా ఇంట్లో తినిపోయిండు. కానీ అంత పుస్తకంలో మాత్రం పాటలు పాడేదని ఒక లైన్ రాసిండు. అంటే ఇప్పుడు అంజన్న వాడుతుంటే నాకు ఇప్పుడే ఒక మెసేజ్, కల్వకుంట్ల కవితమ్మ అంటే మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు, సరే, ఇక నేను ఈ వేదిక మీద ఆ మాట అనదలుచుకోలేదు, వేరే వేదిక మాట్లాడతా. కానీ ఆయన బిడ్డ మొట్టమొదటిసారి ఇన్నేళ్ల తర్వాత ఆమె ఫేస్బుక్లో పెట్టుకున్నది, తెలంగాణ ఉద్యమకారుడు, కవి, గాయకుడు, మాజీ మంత్రి సంగంరెడ్డి సత్యనారాయణ జయంతి సందర్భంగా వారికి ఘన నివాళులు. ఇది తెచ్చటందుకు 10 ఏళ్ళు పట్టింది. ఆయన అధికారం పోయిన తర్వాత ఇప్పుడు గుర్తుకొచ్చింది. అందుకే గద్దరన్న చెప్పిండు, అంటే తనను ఇటువంటి వాళ్ళను, అంటే తన కలలు కన్న ముచ్చర్ల సత్యనారాయణ గారు కలలు కన్నటువంటి రాజ్యం రాలేదు కాబట్టి ఆ రాజ్యం వచ్చినాడు ఇటువంటి వాళ్ళకు గౌరవం దొరుకుతుందని చెప్పని చెప్పిండు. ఇక రాజ్యం పోయినాక ఇప్పుడు మాట్లాడి 10 సంవత్సరాలు మరి ఏడాది నిద్రపోయినా తెలియదు కానీ మొట్టమొదటిసారి వాళ్ళు పెట్టిండు. అసలు ఈయన పేరు కానీ వీళ్ళు ఏది ఊసుగుడు లేకుంటుండే. సరే, ఇప్పుడు కాకతీయ యూనివర్సిటీ నుంచి వచ్చిన ముచ్చర్ల సత్యనారాయణ గారితో చాలా దగ్గరగా ఉండి వారితోటి ఉద్యమాలలో, విభిన్న ఉద్యమాలలో పాల్గొన్న ప్రొఫెసర్ వెంకటనారాయణ సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. చాలా చాలా ముచ్చర్ల సత్యనారాయణ గారి మీద రాసినవి, సత్యనారాయణ గారు రాసిన పాటలు కూడా ఇంకా చాలా ఉన్నాయి. లైవ్లో కూడా చాలా మంది చూస్తా ఉన్నారు, రికార్డెడ్ కనుక ఇది కొద్దిసేపు కొనసాగుతుంది మీటింగ్. Thank you.
సభాధ్యక్షులు, మిత్రుడు పృథ్వీ, డయాస్ మీద ఉన్నటువంటి అక్క, పెద్దన్న మందకృష్ణ, విమలక్క, ఇంకా అనేక మంది ఉద్యమకారులు, కళాకారులు ఇటు సైడ్ ఉన్నారు, అటు సైడ్ ఉన్నారు. అందరికీ సవినయంగా ఇంకా ఉద్యమాలు ఉన్నాయి, ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. నాకు ఇంతకుముందు ఒక మూడు నాలుగు స్పీచ్లు విన్నాక ముచ్చర్ల సత్యనారాయణ గారి గురించి అనేక విషయాలు చెప్పడం, అవి ఇంకా కొత్త కొత్త విషయాలు చెప్పినాక ఇంకా నేను ఎక్కువ సమయం తీసుకోను. కానీ సత్యనారాయణ గారు యొక్క స్ఫూర్తి నేను ఇవాళ ఈ సమాజంలో ఈ స్థాయిలో ఉన్నానంటే వారు నాకు సరే ఒక తండ్రి తర్వాత తండ్రిలాగా, ఒక గురువు తర్వాత గురువులాగా నేను వారిని ఇప్పటికి కూడా వారి జయంతి కాదు, వారి వర్ధంతే కాదు, నీ జన్మ ఉన్నంతకాలం వారికి రుణపడి ఉన్నటువంటి ఒక చరిత్ర ఉంది. అదేవిధంగా అంత అనుభూతి ఉంది, అంత స్ఫూర్తి నేను పొందినానని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే నేను ఇలా అధ్యాపకునిగా ఈ స్థాయిలో రావడానికి కానీ, తెలంగాణ ఉద్యమానికి నేను కూడా వారితో పాటు అడుగులు వేసిన 1969లో దానికి కానీ, తర్వాత మరి ఉద్యమానికి కానీ అనేక మంది కళాకారులతోటి ఉద్యమకారులతో తిరగడానికి వారు ఇచ్చిన స్ఫూర్తి అని సరే ఎప్పటికీ నేను 1969 నుంచే వారితో అనుబంధం ఉన్నది. కానీ 70 తర్వాత నేను యూనివర్సిటీకి వచ్చినప్పటి నుంచి కూడా వారు నాకు ఎప్పటికీ నన్ను ప్రోత్సహించడం. ఆయన వెంకటేశ్వర లాడ్జ్ అనేది ఉండేది అక్కడ, గండు ఐలయ్య గారు, గండు బుచ్చయ్య గారు, మా అదేవిధంగా ఎమ్మెల్యే, అది అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే మన మాచర్ల జగన్నాథం గారు, అదేవిధంగా భూపతి కృష్ణమూర్తి గారు, తర్వాత జయశంకర్ సారు, వీరందరితో నేను కలిసి ఒక పిల్లగాళ్ళలాగా వాళ్ళతోటి వాళ్ళు మాట్లాడుకుంటుంటే, వాళ్ళు చర్చించుకుంటే తెలంగాణ విషయాలు కానీ, లేక సామాజిక న్యాయ విషయాలు కానీ, ఇంతకుముందే కాకి మాధవరావు గారి గురించి చెప్పారు, వారితోటి వీరందరికీ సంబంధాలు ఉండేవి. చాలా గొప్పగా ఆ వారి యొక్క సహాయంతో తీసుకొని కూడా వీళ్ళు ఉద్యమాలు చేసినటువంటి స్ఫూర్తి ఉన్నటువంటి వారు. కాబట్టి ఆనాడు నేను 69లో వారి మొట్టమొదటిసారి మన ఇప్పుడు అన్నారం పక్కన ఒక సోమవారం అని ఉన్నది, మన పర్వతగిరి మండలంలో, అక్కడ మొదటి సభ జరిగినప్పుడు నేను 69లో పోయినాను, హెచ్ఎస్సి చదువుకుంటా. ఇది ఏది ఆ ముగ్గురు మీద పాటలు పాడినప్పుడు అప్పుడు వేలాది మంది కేవలం సత్యనారాయణ గారి యొక్క ఉపన్యాసం కోసం, వారి యొక్క పాట కోసం మాత్రమే అనేక గ్రామాల నుంచి వచ్చినటువంటి సందర్భంలో నేను కూడా అందులో పార్టిసిపేట్ చేసిన తర్వాతనే యూనివర్సిటీకి వచ్చిన తర్వాత వారికి శిష్యునైనానని మేము మనవి చేస్తున్నాను. కాబట్టి వారు ఎప్పుడు కూడా సంజీవరెడ్డి మామ మీద, రామచంద్రారెడ్డి మామ మీద, అదేవిధంగా చెన్నారెడ్డి గారి మీద పాటలు పాడడం అంటే ఆ రోజు కొంతమంది రాజీనామా చేసి రావడానికి వారే స్ఫూర్తి, వేలాది మంది విద్యార్థులను కూడా కదిలించినటువంటి స్ఫూర్తి. ఆనాడు ఇప్పుడు కూడా బ్రతికి ఉన్నటువంటి సిద్ధులు కూడా ఒక విద్యార్థి నాయకునిగా వరంగల్ నుంచి ఇక్కడ శ్రీధర్ రెడ్డి గారితో, అదేవిధంగా మదన్మోహన్ తోటి, అదే ఇంకా ఇతర నాయకులతోటి సిద్ధులు గారు కూడా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి తెలంగాణ వచ్చిన తర్వాత కూడా బతికిన వాళ్ళని కూడా ఇవాళ మనం చూసినాం. ఏది ముచ్చర్ల సత్యనారాయణ గారు కావచ్చు, బూడిద కృష్ణమూర్తి గారు కావచ్చు, అదేవిధంగా ఇప్పటికి కూడా మనకు ఇంకా బ్రతికి ఉన్న వాళ్ళు ఉన్నారు, పెద్ద మనుషుల మొదటి తరం వాళ్ళు. కానీ వాళ్ళని ఏనాడు కూడా మన తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మందలిచ్చిన వాళ్ళు లేరు, వాళ్ళ గురించి గౌరవించిన వాళ్ళు లేరు, వాళ్ళ గురించి మాట్లాడిన వాళ్ళు లేరు. ఆఖరికి అనేక మంది కళాకారులను కూడా అణిచివేసినటువంటి, లేక ఒక చైతన్యం ఉన్నటువంటి జర్నలిస్టులను కూడా అణిచివేసినటువంటి రోజులు మనం చూసినాం. ఆ విధంగా తెలంగాణ తెచ్చిన వాళ్ళని మర్చిపోయి మేమే పులి నోట్లో తలకాయలు పెట్టినామని ఆ కుటుంబ సభ్యులంతా ప్రచారం చేస్తుంటే కూడా మనం కొంతకాలం స్తబ్దంగా ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే ఈ తెలంగాణ తెచ్చిన వాళ్ళు ఒకరైతే తెలంగాణ తెచ్చిన వాళ్ళని పక్కకు పెట్టి గద్దరన్న లాంటి వాళ్ళని కూడా 3 గంటల పాటు అక్కడ పక్క కూర్చొని తలుపులు తెరుచుకోకుండా దొరవారు కూర్చున్నటువంటి విధానం చూసినాం మనం. ఇవాళ ఈ సభలో మీటింగ్ పెట్టడానికి ఇవాళ మనం ప్రభుత్వాన్ని మార్చుకున్నాం కాబట్టి ఆ కాస్త స్వేచ్ఛ అనేది ఉండడం వల్ల ఇవాళ ఇలాంటి మీటింగ్ పెట్టుకోవడానికి అవకాశం ఉంది. కానీ గత 10 సంవత్సరాల నుంచి ఎక్కడైనా మాట్లాడడానికి కూడా అవకాశం లేనటువంటి ఒక నిరంకుశ పాలన చూసినాం, ఆధిపత్య పాలన చూసినాం, ఒక కుటుంబ పాలన చూసినాం, ఒక నైజాములకు వారసులుగా పనిచేసిన వాళ్ళని చూసినాం. కాబట్టి మిత్రులారా, ఇప్పుడు తెలంగాణ తెచ్చుకున్నప్పటికి కూడా అలాంటి దాస్యపు సంఖ్యలు ఇంకా పూర్తిగా పోలేదనేది వాస్తవం. కాబట్టి ముచ్చర్ల సత్యనారాయణ గారు చెప్పినటువంటి రెండు అంశాల్లో కూడా తెలంగాణ సాధించాలనేది, రెండవది సామాజిక తెలంగాణ తీసుకురావాలనేది, అందరికీ న్యాయం జరగాలనేటువంటి దాంట్లో సరే భౌగోళిక తెలంగాణ జరగవచ్చు. నేను కూడా చూశాను, జయశంకర్ సార్కును ముచ్చర్ల సత్యనారాయణ గారికి వాగ్వివాదాలు జరిగేది ఫ్రెండ్లీగా, చాలా అంటే చాలా ఓపెన్గా మాట్లాడుకునేది వాళ్ళిద్దరు. ఎందుకంటే దోస్తులు, నాటకాలు వేసిండ్రు, ఇద్దరు కూడా క్లాస్మేట్స్ కాబట్టి వాళ్ళు అరే తురే అని మాట్లాడుకునేది నేను విన్నాను. కాబట్టి అరే జయశంకర్, ఇది నువ్వు చేసేది వాదన కరెక్ట్ కాదు, ఇది మళ్ళీ ఇంకో తెలంగాణ ఆధిపత్య వర్గాల తెలంగాణ తెస్తారా అని అప్పుడే 2004 1 నుంచి కూడా పనిచేసినటువంటి మలిదశ ఉద్యమానికి కూడా స్ఫూర్తినిచ్చేటువంటి సత్యనారాయణ గారు ఎన్నోసార్లు జయశంకర్ సార్ మందలియడం జరిగింది. సరే జయశంకర్ సార్ విధానం ఏంటే సరే ఎట్లో ఏదో తెలంగాణ రావాలని చెప్పిండు, కానీ మళ్ళీ సామాజిక ఉద్యమం కావాలి, దానికి నేను బతుకుంటానో లేదో కానీ ఆ బతికి ఉంటే మాత్రం చేస్తాం, కానీ మీ అందరికీ బాధ్యత ఉన్నదని ఆ రోజుల్లో సార్ చెప్పడం జరిగింది. కాబట్టి ఇవాళ 10 సంవత్సరాల తెలంగాణ శతాబ్ది ఉత్సవాలు చేసుకున్నారు కానీ ప్రజలతో కలిసి మెలిసినటువంటి ప్రజల తెలంగాణ కాదని కేవలం దొరల తెలంగాణ అనేది ఆనాడు పేరు తెచ్చుకున్నారు వాళ్ళు. కాబట్టి ఇవాళ గత 4-5 నెలల నుంచి అధికారం పోయినాక వాళ్ళు బీసీలు గుర్తొస్తారు, సత్యనారాయణ గారు గుర్తొస్తారు, అనేక మంది ఉద్యమకారులు గుర్తొస్తారు. కానీ ఒక్కటే ఇవాళ మనం అలాంటి వంశ పారంపర్య కుటుంబ ఆధిపత్య పాలన, దొరల పాలన వచ్చేటువంటి పార్టీలను మరి ఎక్కడ కూడా ఇంత గడ్డి పోసలేనటువంటి ఒక మొత్తం ఎక్కడికక్కడి కూకటి పేర్లతో పీకి వేయాల్సిన అవసరం ఉన్నదనేది ఇవాళ మనం గమనించాలి. అలాంటి పార్టీలు ఏ ఉన్నా కానీ వాళ్ళని కూడా మనం ఈ తెలంగాణలో ఉండకూడదు. ఎందుకంటే ఎంత దాదాపు వేలాది మంది త్యాగాలు చేసి తెచ్చుకున్న తెలంగాణ, లక్షలాది మంది విద్యార్థులు, యువత యొక్క త్యాగాలు ఉన్నాయి. ఇలా ఎంతమంది ఎన్ని గోసపడ్డారు. సరే, ఈ ప్రభుత్వం ఒక 9 మంది పెద్ద కళాకారులకు, ఉద్యమకారులకు పేరు ఒక మొదటి శ్రేణి ఇప్పుడు బ్రతుకున్న వాళ్ళకు ఒక గుర్తింపు ఇచ్చే విధంగా ప్రకటన చేసినప్పటికీ కూడా ఇంకా కొంతమంది అదేవిధంగా ఆ స్థాయిలో ఉన్న వాళ్ళని మర్చిపోవడం అనేది కరెక్ట్ కాదు. కానీ ఈ సందర్భంగా చివరిగా నేను చెప్పేది ఏంటంటే, ఇవాళ లక్షలాది మంది యువత, విద్యార్థులు చాలా మంది కష్టపడ్డారు. కొంతమంది వేలాది మంది వాళ్ళ ఆర్థిక స్తోమత చాలా క్షీణించిపోయి ఉన్నది. యువతే కాకుండా నిరుద్యోగులైన వాళ్ళు, యువతతో పాటు మధ్య వయస్కుల వాళ్ళు, 69 ఉద్యమకారులు కూడా ఇంకా ఈ ప్రభుత్వం ఏమన్నా గుర్తిస్తుందా అనేటువంటి ఆలోచనలో అలాంటి ఆవేదన ఏంటంటే మమ్మల్ని గౌరవించాలి, ఏదో ఒక కోట్ల రూపాయలు ఇవ్వాలని కాదు కానీ మాకు కూడా గుర్తింపు ఇవ్వాలనేటువంటి ఒక ఆందోళన ఉన్నారు. అక్కడక్కడ అలాంటి మీటింగ్లు కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం దాన్ని గుర్తించాలి, ఉద్యమకారులను గుర్తించండి, కనీసం వాళ్ళను ఐడెంటిఫై చేసి ఇగో వీళ్ళంతా తెలంగాణ కోసం త్యాగం చేసిన ఉద్యమకారులు, కళాకారులని గ్రామ స్థాయి నుండి పట్టణ స్థాయి వరకు కూడా ఈ లక్షలాది మంది వెళ్ళరు కదా, కొన్ని వేల మంది వెళ్ళవచ్చు. మీరేం ఒక్కొక్కరికి డబ్బులు ఇవ్వంటలేము, లేదా వతన్లు ఇవ్వంటలేము, అధికారం ఇవ్వంటలేము, ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వంటలేము, ఎంపీ టికెట్లు ఇవ్వంటలేము, కానీ గుర్తింపు అనేది అవసరం అనేది ఇవాళ భావిస్తున్నారు. కాబట్టి అలాంటి పెద్దలను గౌరవించడమే కాకుండా ఇవాళ మన మిడిల్ ఆర్డర్లో ఉన్నటువంటి వాళ్ళను, ఇంకా కింది స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళ జీవితాలను కూడా వ్యర్థం చేస్తున్నటువంటి యువతను కూడా ఏదో స్థాయిలో గుర్తించాల్సిన అవసరం ఉన్నది. ఆర్థికపరమైన ప్రయోజనాలు కాకుండా కనీసం వాళ్ళ గుర్తించి క్రమంగా ఒక పద్ధతి ప్రకారం, ఇలాంటి వాళ్ళని గుర్తించాలని ఇవాళ మనం కోరుతున్నాం. ఈ సభాముఖంగా ఇవాళ ముచ్చర్ల సత్యనారాయణ గారి యొక్క 77వ జయంతి సందర్భంగా అందరికీ ఇవాళ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వ నాయకులకు, ఆ పరిపాలకులకు మనం విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. చివరిగా ఇంకోటి ఏంటంటే, ఇప్పటికే తెలంగాణ వచ్చి 11వ సంవత్సరం కంప్లీట్ అయింది. అయినా కానీ ఇక్కడ ఇంకా ఆధిపత్య వర్గాలు మాత్రమే అధికారాన్ని చెలాయిస్తున్నటువంటి తెలంగాణ మన ప్రజలు కోరుకోలేదు. కాబట్టి రాబోయే రోజుల్లో తప్పకుండా అన్ని వర్గాల ప్రజలకు విధంగా వచ్చేటువంటి ప్రతి ఉద్యమానికి మనం చేయూతని ఇవ్వాలి. ఇప్పుడు ఉన్నటువంటి పాలకులు కూడా అది గుర్తించాలని మనవి చేస్తూ ఈ సదస్సు అనేది ఇవాళ ఇలాంటి రవీంద్ర భారతిలో మాలాంటి వాళ్ళు కూడా మాట్లాడడానికి స్వేచ్ఛ వచ్చిందంటే కేవలం కేసీఆర్ను గద్దె దించడం వల్లనే వచ్చిందనేది మనం గుర్తించుకోవాలి. అలాంటి వాళ్ళకు మరొకసారి అవకాశం ఇస్తే కూడా ఇంకా అంతకంటే ఘోరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయని తప్పకుండా సామాజిక తెలంగాణ కోసం నిరంతరం పోరాటం చేద్దాం. ఇలాంటి ఈ స్ఫూర్తితోటి ఈ వచ్చే తరం, ఈ నడుస్తున్న తరం కూడా ఆ స్ఫూర్తి పొందాల్సిందే కానీ అలసత్వం కానీ నిర్లక్ష్యం కానీ ఇలాంటి ఏదో రకరకాల ఈ ఇచ్చేటువంటి తాయిలాలకు మనం లొంగకుండా ఈ తెలంగాణను ప్రజల తెలంగాణగా మార్చుకోవాలని వారి స్ఫూర్తితోటి మనం ముందుకు సాగాలని నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. పృథ్వీ ఎంతో స్ఫూర్తితోటి ఇవాళ తెలంగాణలో గత నేను చూస్తున్నాను 2010లో కూడా చాలా పెద్ద ఎత్తున వరంగల్లో భారీ సభ పెట్టడం జరిగింది. ఏదైతే కేసీఆర్ అన్ని పదవుల కోసం ఆ రోజుల్నే ఏ ఎమ్మెల్యే కానటువంటి తన అల్లునికే ఎమ్మెల్యే మంత్రి పదవి ఇప్పించిండో, అదేవిధంగా ఓడిపోయిన తన కుటుంబ సభ్యులకు కూడా అన్ని పదవులు ఇవ్వడం జరిగింది. వేలాది కోట్ల రూపాయలను దుర్వినియోగం చేయడం జరిగింది. లక్షలాది ఎకరాల భూమిని కూడా సొంతం చేసుకున్నటువంటి అటువంటి పరిస్థితులు చూశాం. కాబట్టి తెలంగాణ తీసుకొచ్చి మనం తెలుగు చేసుకున్నాం. కాబట్టి ఇప్పటికైనా తెలంగాణ ప్రజల యొక్క అవసరాలు తీర్చాలి. ఈ వనరులు అన్యాక్రాంతం కాకుండా ఉండాలి. ఈ వనరులు ఇప్పటికి కూడా కేవలం కార్పొరేట్ శక్తుల యొక్క వశమైపోయినటువంటి పరిస్థితులు చూస్తా ఉన్నాం. కాబట్టి రాబోయే తరాలకు మిగిలి ఉండాలనేటువంటి పద్ధతిలో ఇవాళ తెలంగాణ ప్రభుత్వం నడవాలి. అదేవిధంగా ఒక్క హైదరాబాదు మాత్రమే అభివృద్ధి కేంద్రంగా మారుతున్నది. మిగిలిన ప్రాంతాల్లో ఉన్నటువంటి జిల్లాలన్నీ కూడా అభివృద్ధి కావాలి. అనేక ప్రాంతాల్లో కూడా ఇంకా కనీసం మంచినీళ్ళు కూడా లభించినటువంటి జిల్లాలు ఉన్నటువంటి గ్రామాలు ఉన్నటువంటి ఉన్నాయి. కాబట్టి హైదరాబాద్ రింగ్ రోడ్డు పట్టుకొని, ఔటర్ రింగ్ రోడ్డు పట్టుకొని, త్రిబుల్ ఆర్ పట్టుకొని మాత్రమే అభివృద్ధి కాదు, మిగిలిన ప్రాంతాలన్నీ కూడా అభివృద్ధి అయితేనే తెలంగాణ సమగ్ర అభివృద్ధి జరుగుతుందనేటువంటి దాన్ని కూడా ఇవాళ ఉన్న ప్రభుత్వం ఎవరైనా కానీ పాలకులు గుర్తించాలని మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చేందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
Thank you sir. Venkataiah sir చాలా మూమెంట్స్ లో తెలంగాణ కావచ్చు, సామాజిక నిరంతరం వయసు మీద పడ్డా కానీ ఆల్వేస్ యూత్ లెక్కనే ఉంటాడు సార్. ఎప్పుడు ఉన్నా కానీ ఫోన్ చేసి హన్మకొండకి వెళ్ళి ఇది గురికొచ్చిండు. మళ్ళీ ఇప్పుడు పోతాడు, రాత్రి పోతాడు. రేపు పొద్దుగాల ఇంకేదైనా ఉద్యమానికి సంబంధించి భూపాలపల్లి ఏదైనా ప్రోగ్రామ్ ఉంటే ఆడికి కూడా పోతాడు సార్. ఇంకొక ఇద్దరు ముగ్గురు వక్తలు ఉన్నారు. తర్వాత మా ఎల్లన్న మాట్లాడు.